సార్, వన్ సార్, ఇలా చూడండి.
చూడు.
సార్.
ఇటు చూడండి సార్. మేడం, ఇటు చూడండి మేడం.
ఇటు చూడండి సార్. సార్, ఇటు చూడండి. కట్.
One second sir. Sir, ఒక్క నిమిషం.
సార్ ఇటు చూడండి. Okay sir, come
madam, మీరు ముందుకు రండి madam.
Okay sir, ready.
పైకి పోలా?
పైన ఐసీయూ
కింద మీ అందరి రూమ్స్ కిందన
కింద ఒకటి సార్, శ్రావణ్ సార్ కార్డియాలజీ ఒకటి.
ఇది జనరల్ వార్డ్, ఇది డయాలసిస్ యూనిట్, ఇది డయాలసిస్.
మంచి ప్లేస్.
ఇది ఇంకొక జనరల్ వార్డ్ సార్. ఇది ఫీమేల్ జనరల్ వార్డ్, ఇది మేల్ జనరల్.
వెంటిలేషన్ బాగుంది.
Yes sir.
ఎన్ని సీట్స్ చాలా మీకు?
24 beds sir.
అందుకే విశాలంగా ఉంది.
రోడ్డా?
Yeah.
చిన్నది వస్తే అది మామూలు రోడ్ లేదా. మనం ఇప్పుడు మీరు రెండోసారి మేయర్ అయినప్పుడు మనము భూమి పూజ చేసినాం. అంటే 9, 10 అడుగులు రోడ్డు.
10 అడుగులు.
ప్యూరిఫై లేకుండా ఉంటుంది సార్. ఇట్లా రెండు ఓటీస్ ఇటు పక్కన
రెండు మాటలు.
వెళ్తున్నా.
ఎక్విప్మెంట్స్ అన్నీ బాగున్నాయి అన్న, కానీ మెయింటెనెన్స్ మంచిగా పెట్టుకోవాలి. మెయిన్ మెయింటెనెన్స్.
సార్. సపరేట్గా కావాల్సి ఉంటుంది విత్ అటెండర్ ప్రొవైడ్ ఐసీయూ కూడా ఉంటుంది సార్.
సపరేట్గా ఐసీయూ కూడా ఉన్నాయి కదా.
ఐసీయూ పక్కనే వాళ్ళకి విండో లాగా ఇచ్చి ఉంటారు సార్. లేదు లేదు, సిటీ లేదు.
ఏఏసీలో ఉంది, యశోదాలో ఉంది,
పెద్ద ఏఐజీ
యశోద హైటెక్లో ఉంది ఇప్పుడు.
హైటెక్లో ఉంది. అదే హైటెక్లో.
సార్
హాస్పిటల్ అంటే వచ్చేస్తారు.
సార్, ఇది క్యాట్లాగ్.
బాగుంది.
నిజంగా ఈరోజు చాలా సంతోషం. కడప నగరానికి ఎంతోమంది ప్రముఖులు కొన్ని ఏళ్ళుగా ఇక్కడ చదువుకొని ఇక్కడి నుంచి ప్రయోజకులై కడప నగరంలో ఒక హాస్పిటల్ పెట్టాలని ఆలోచన చాలామంది కొద్దో గొప్ప చేశారు. కానీ చిన్న చిన్న వాళ్ళ సొమ్మతగిన హాస్పిటల్ పెట్టారని కడప ప్రజలకి, జిల్లా ప్రజలకి అందరికీ కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైనా మేము చేయగలం అనే ఆలోచన సంకల్పంతో ఈరోజు కడప నగరంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడం ఎంతో సంతోషం. నేను ముఖ్యంగా మురళీ మాధవ్ని, శ్రావణ్ని, దినేష్ని, వాళ్ళ మిత్ర క్రాంతి కుమార్ని, వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎంతమంది చదువుకున్నా కానీ వాళ్ళ సంపాదన కోసం వాళ్ళు అందరూ కూడా ఏదో మేము పుట్టి పెరిగినాం, కడపకి మేలు చేయాలనే ఆలోచన కొద్ది మందికే వచ్చింది. కానీ చాలామందికి, ఎంతోమంది ప్రముఖులు చదువుకున్నా కానీ ఏ హైదరాబాదు, చెన్నై, బెంగళూరు సెటిల్ అయ్యే పరిస్థితులు చూస్తున్నాం. ఈరోజు కడప నగరంలో ఇంతవరకు ఎన్ని హాస్పిటల్స్ వచ్చినా వేదాంత ఇంత పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడం చాలా సంతోషం. కడప జిల్లా ప్రజలే కాదు, నగర ప్రజలే కాదు, అందరూ కూడా కడపలోనే చూపించుకోవాలి. మనం హైదరాబాద్కో ఎక్కడికో పోయి ఇన్వెస్ట్ చేసి అయ్యో హైదరాబాద్కి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, ఇక్కడ చేస్తారో చేయరో, మనం హైదరాబాద్కి చూపించుకుందామనే కాన్సెప్ట్ మర్చిపోండి. అందరూ కూడా కడప నగరంలోనే ఇక్కడ పెట్టిన మన కూడా ప్రముఖులు అందరూ ఇక్కడే చదువుకొని ఇక్కడ స్థిరపడాలి. ఇక్కడ కడప నగరంలో జిల్లా ప్రజలకు కూడా మన సేవలు అందించాలనే ఆలోచనతో ఇంత పెద్ద హాస్పిటల్ వేదాంత హాస్పిటల్ పెట్టడం మనందరికీ సుఖకృతం. మీరందరూ కూడా ఈ హాస్పిటల్ని మన పునర్జన్మ ఇచ్చేదానికి వాళ్ళు సకృతులైనారు కాబట్టి ఈ హాస్పిటల్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని పుర ప్రముఖులందరినీ, జిల్లా ప్రజలందరూ కూడా కోరడం ముఖ్యంగా అభినందిస్తున్నాను.
Thank you sir.
Okay.
ఈరోజు చాలా శుభదినం. కడప నగరంలో అతిపెద్ద multi speciality hospital Vedanta hospital మరి ఈరోజు కడప నగరంలో ప్రారంభించడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ సందర్భంగా డాక్టర్ మురళీ మాధవ్ గారికి, డాక్టర్ శ్రావణ్ గారికి, డాక్టర్ క్రాంతి కుమార్ గారికి, డాక్టర్ దినేష్ గారికి మరియు
Ashok, doctor Ashok.
Doctor Ashok గారికి, మరి వాళ్ళ మిత్ర బృందానికి అంతా కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే పెద్దలు మేయర్ గారు చెప్పినట్టుగా మరి ఈ ప్రాంతవాసులుగా మరి ప్రయోజకులై మరి ఈ ప్రాంతవాసులకు సేవ చేయాలి అని ఒక దృక్పథంతో మరి ఇంత పెద్ద హాస్పిటల్ని మరి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసి ఈ నగర ప్రజలకే కాకుండా జిల్లా ప్రజలకందరికీ కూడా సేవ చేయాలి, మెరుగైన సేవ అందించాలి అనే ఒక దృక్పథంతో మరి డాక్టర్స్ టీం ఒక మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని మరి అదేవిధంగా ఈ అక్కాయపల్లి ప్రాంతంలో ప్రారంభించడం నిజంగా చాలా శుభప్రదం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ హాస్పిటల్ మరి డాక్టర్ ఈ క్యాత్ ల్యాబ్తో కూడా మరి ఇక్కడ క్యాత్ ల్యాబ్ కూడా ఉంది. మరి శ్రావణ్ గారు మరి కార్డియాలజిస్ట్, ప్రముఖ కార్డియాలజిస్ట్, కడప నగరంలో మంచి పేరు ప్రఖ్యాతులు గెలిచిన డాక్టర్ గారు. మరి అదేవిధంగా డాక్టర్ మురళీ మాధవ్ గారు కూడా మరి జనరల్ మెడిసిన్, మరి ఆయన కూడా కడప నగర ప్రముఖులు. మరి అదేవిధంగా డాక్టర్ క్రాంతి గారు న్యూరో సర్జన్, మరి అనేక సర్జరీలు చేసి అనేక మందికి ప్రాణాలు పోసిన డాక్టర్ క్రాంతి గారు. మరి అదేవిధంగా మరి డాక్టర్ దినేష్ గారు కిడ్నీ స్పెషలిస్ట్, యూరాలజిస్ట్. మరి ఇంకా ఇంతమంది డాక్టర్స్ టీంతో మరి ఈరోజు ఈ వేదాంత హాస్పిటల్ కడపలో రావడం, మరి అది కూడా మంచి ప్లేస్, మంచి స్పేషియస్గా కూడా ఈ హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగింది. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి కడప నగర ప్రజలే కాదు, జిల్లా ప్రజలందరూ కూడా మరి డాక్టర్స్ ఈ హాస్పిటల్ యొక్క సేవల్ని మరి వాళ్ళందరూ కూడా అందించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి డాక్టర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
పోయి లోపల పెట్టుకొని క్యాజువాలిటీలో కూడా ఉంది.
First time.
నమస్కారం అండి. మీడియా మిత్రులకు, ఇచ్చేసిన అతిథులందరికీ, డాక్టర్లకు, ప్రముఖ కడపలో ఉన్న పెద్దలకు అందరికీ. సో ఈరోజు ఈ సందర్భంగా మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే, కడపలో 100 to 120 bedded private hospital మేము స్టార్ట్ చేయడం అయింది. ఇది కడప ప్రజలకు మరియు కడప జిల్లా మరియు అన్నమయ్య జిల్లా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే అధునాతన మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి మరియు విశాలంగా అందరికీ అందుబాటులో మన వాళ్ళకి, మన కడప జిల్లా, మన అన్నమయ్య జిల్లా, మన ప్రజలకు అందుబాటులో ఒక పెద్ద హాస్పిటల్ ఉండాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం ఉంది. జనాలు చాలాసార్లు దూర ప్రాంతాలకు వెళ్తుంటారు, ఒక్కొక్కసారి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని కూడా వెళ్తూ ఉంటారు.
సో మనం అందరికీ అందుబాటులో సేవలు అందించాలని నేను న్యూరో సర్జన్ డాక్టర్ క్రాంతి కుమార్ ఎన్నో వేల సర్జరీస్ చేశాను తలకు మరియు వెన్నుముకకు. అలానే డాక్టర్ శ్రవణ్ కుమార్ రెడ్డి ఎన్నో వేల యాంజియోగ్రామ్లు, స్టెంటింగ్లు చేశారు హార్ట్కి. తర్వాత మన డాక్టర్ దినేష్ రెడ్డి ఎన్నో కిడ్నీ ఆపరేషన్లు చేశారు. మరియు డాక్టర్ అశోక్ డిఎం అనస్థటిస్ట్ ఎన్నో వేల కార్డియాక్ సర్జరీస్, బైపాస్ సర్జరీస్ కడప ప్రజలకు చేశారు. మేము ఇలానే కడప మరియు అన్నమయ్య జిల్లా ప్రజలకు అందరికీ, వైఎస్ఆర్ జిల్లా ప్రజలకు అందరికీ సేవ చేయాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని మీ ద్వారా, మీడియా ద్వారా కడప ప్రజలను మరియు జిల్లా, వైఎస్ఆర్ జిల్లా మరియు అన్నమయ్య జిల్లా ప్రజల్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓకే.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు చేసిన ప్రముఖ డాక్టర్లకు కానీ, మీడియా మిత్రులకు కానీ, మా శ్రేయోభిలాషులకు కానీ ధన్యవాదాలండి. ఈరోజు ఈ హాస్పిటల్ కడపలో అతిపెద్ద హాస్పిటల్ అండి. 120 పడకల ఆసుపత్రి మేము నిర్మించడం జరిగినది. సో ఇక్కడ మన ట్విన్ డిస్ట్రిక్ట్స్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లా ప్రజలకి తెలియజేయడం ఏమనగా, సో మన హాస్పిటల్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ అండి. మా సిటీకి అనుగుణంగా, సిటీకి on par with city. So మనము క్యాత్ ల్యాబ్ ఏదైతే తీసుకున్నాం కానీ IGS 520 అనే క్యాత్ ల్యాబ్ని ఇన్స్టలేషన్ చేసామండి. అట్లే పెద్ద బ్రెయిన్ సర్జరీస్ అంటే పెద్ద ట్యూమర్ సర్జరీస్ కానీ చేసే అనుగుణంగా స్పైన్ సర్జరీస్ చేసే మన క్రాంతి కుమార్ గారికి పెద్ద మైక్రోస్కోప్స్ కానీ, సో అట్లనే కార్డియాక్ సర్జరీస్ అంటే ఓపెన్ హార్ట్ సర్జరీస్ కానీ, హార్ట్లో హోల్స్ ఉన్నాయి క్లోజ్ చేయడం కానీ, అటువంటి అన్ని సర్జరీస్ త్వరలో అందుబాటులో ఇక్కడ తీసుకురాబోతున్నామండి. దానికి హెడ్ చేసిన డాక్టర్ అశోక్ గారు కానీ, సో అండ్ డాక్టర్ దినేష్ అంటే కిడ్నీలో రాళ్ళకు కానీ, సో ప్రత్యేక టెక్నాలజీ లైక్ లేజర్ సర్జరీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. దాంతోపాటు మాతో పాటు క్యారీ అవుతున్న మా బ్యాక్ బోన్ డాక్టర్ శివశంకర్ గారు కానీ, సో మా టీం మొత్తము ఈ సందర్భంగా తెలియజేయడానికి మా హాస్పిటల్ సేవలు ఈ రెండు జిల్లాలు వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నామండి. ఎంతో వెన్నుండి మన ముందు నడిపించింది డాక్టర్ మురళీ మాధవ్ గారు. సో సార్కి ధన్యవాదాలు.
అందరికీ గుడ్ మార్నింగ్. సో కడపలో 120 పడకల ఆసుపత్రి శ్రీ వేదాంత హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలు, కడప జిల్లా ప్రజలకి, విలేకరులందరికీ అండ్ నా తోటి డాక్టర్లందరికీ ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. సో మన కడప అండ్ అన్నమయ్య జిల్లా వాళ్ళందరికీ సో సుదూర ప్రాంతాలకు వెళ్ళకుండా ఒక కార్పొరేట్ హాస్పిటల్ అవైలబుల్ అయ్యే అన్ని వసతులతో ఇక్కడ ట్రీట్మెంట్ చేయడానికి మేము అన్ని ఇన్స్ట్రుమెంట్స్ అన్ని తీసుకొచ్చాము. సో ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ ద్వారా ప్రజలకు చేరవేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
అందరికీ. సో ముందుగా ఈ వేదాంత హాస్పిటల్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా, హైదరాబాద్, బెంగళూరు అంత దూరం వెళ్లకుండా అన్నీ అందుబాటులో మన హాస్పిటల్లోనే ఇక్కడే అన్నీ అవైలబుల్ ఉండేలాగా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తోటి గుండె ఆపరేషన్లు, స్టెంట్లు కానీ, బైపాస్ సర్జరీలు, అలాగే యూరాలజీ విభాగము, కిడ్నీ మూత్రపిండాలకు సంబంధించి మూత్రపిండాల ట్రాన్స్ప్లాంట్ కానీ అవన్నీ స్టార్ట్ చేయాలని, అందరికి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండేలాగా ఈ హాస్పిటల్ని మెయిన్ ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నాము. Thanks.